హాయ్, కందిపప్పు బచ్చల కూర తయారీ విధానం అండి. ఒక గ్లాస్ వరకు అయితే పప్పును తీసుకొని శుభ్రంగా కడిగి 3.5 గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకోవాలి. 2 బచ్చల కూర కట్టలు అయితే శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్దపాటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం, 1.5 స్పూన్ వరకు అయితే సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకొని కుక్కర్ అనేది 2 విజిల్స్ రానివ్వాలండి. తర్వాత ఇలా ఉడికించుకోవడం వల్ల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని 30 గ్రాముల వరకు అయితే ఆయిల్, 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, పెద్ద వెల్లుల్లిపాయ మెత్తగా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతిపొడి, కొద్దిగా హింగువ, కొద్దిగా పసుపు వేసుకొని పప్పునైతే తాలింపులో వేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. 6 గింజల వరకు అయితే చింతపండును కూడా చిక్కటి గుజ్జు తీసుకుని వేసుకోవాలండి. బచ్చల కూర అనేది తరచూ వాడాలి, గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పప్పు చేసుకోవటం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది.